దానిలోంచి ఏమొస్తాయి తెలుసా మాకు?
హ్మ్.
పాటలు పాడకండి, ఏమంటారు, ఇంటి గురించే మాట్లాడుకోండి, బయట మాట్లాడుకోవద్దు, ఇదే వస్తుంది మ్యాక్స్.
ఓకే. ఓకే. హ్మ్.
బ్యాటరీలు మార్చుకోండి.
హ్మ్. ఓకే.
దీని మించి జీరో ఇన్పుట్ మాకు తెలుసా. జీరో అంటే జీరో ఇన్పుట్.
ఓకే. హ్మ్.
నేను ఇన్ని రోజులు బిగ్ బాస్ నేను చూస్తుండే కాబట్టి నాకు ఈ క్వశ్చన్ మార్క్ ఉండే, ఏ మధ్యలో స్క్రిప్టెడ్ ఉంటుంది. ఇంకోటి అనుకున్నా, బట్టలు ఉతకడానికి లోపల వాషింగ్ మెషిన్ ఉంటుంది ఎక్కడనో సీక్రెట్ రూమ్ లో అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఏవి లేవు అసలు. మీకు సింపుల్ చెప్పనా, ట్రిమ్మర్ కూడా అలౌడ్ లేదు మాకు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ రేంజ్ మీరు అర్థం చేసుకోండి.
హ్మ్.
So nothing is scripted.
హ్మ్.
పొద్దున్న లేచి ఎండలో కూర్చోవాలనుకుంటాం, రాత్రి పండుకునే ముందు లైట్స్ ఆపితే పడుకుందాం అంతే. దీని మించి ఏం ఆలోచనలు ఉండవు అంతే, ఇంకా nothing else. It's it's an absolutely fair game.
మనకి నాగార్జున గారు సీజన్ ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడే చెప్పారు, బిగ్ బాస్ అనగానే మనకు గొడవలు స్టార్ట్ అయ్యేది కిచెన్ లోనే అని.
Kitchen
మీకు కూడా ఇందులో ఎక్స్పీరియన్స్ కిచెన్ వల్లే అనిపించిందా?
మొత్తం మొత్తం గొడవలు ఎన్ని అయినా కూడా కిచెన్ డిపార్ట్మెంట్ నుంచే అయినాయి.
హ్మ్.
ఇక్కడ గుడ్డు
ప్రాపర్ ఫుడ్ ఉండదంట, నిజమేనా?
ప్రాపర్ ఫుడ్ ఉండదా అంటే ఫస్ట్లీ బెస్ట్ ఫుడ్ అయితే ఎక్స్పెక్ట్ చేయరు. మీకు ఒకటి చెప్పాలి, టెనెంట్స్కి మంచి ఫుడ్ వచ్చింది.
ఓకే. ఓకే.
వాళ్ళు డైరెక్ట్ క్యారేజ్ వస్తుండే కదా, ప్రొడక్షన్ క్యారేజ్ వస్తుండే, వాళ్ళు ఫుడ్ బాగుండే టెనెన్సీ.
హ్మ్. ఓకే.
కానీ కొంచెం ఏమంటారు రైస్ ఓకే ఉండే, కర్రీస్ ఉండే.
ఓకే.
కానీ డైలీ ఒకే కర్రీ తినే వరకు వాళ్ళు బేజారైపోయినారు.
హ్మ్.
మాకేంటంటే ఎవరికి వండడం వచ్చో తెలియదు.
ఓకే.
అందరు వచ్చి కొంతమంది మాకు వంట చేయడం రాదు అది ఇది అంటుండే. సో ఎవరు నమ్మాలో తెలియకపోతుండే.
హ్మ్.
లాస్ట్ తనుజ ఇంకా బన్నీ గారు చేశారు. తనుజ గారు డే వన్ ఇచ్చి పడేశారు ఫుడ్.
ఓకే.
దాంతో ఘోరమైన ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. తర్వాత ఫుడ్ బాగాలేకుండే, యావరేజ్ ఫుడ్ వండారు.
హ్మ్.
మధ్యలో పులిహోర ఒకటి బాగా చేస్తారు. సెకండ్ వీక్ రాము వచ్చారు వండడానికి, మస్తు వండిండు రాము అయితే, మస్తు అంటే మస్తు వండిండు.
హ్మ్. ఓకే.
మాకు ప్రాబ్లమ్ ఫుడ్ తోటి కాలేదు, టైమింగ్స్ తోటి అయింది.
హ్మ్.
ఎందుకంటే మేము లంచ్ చేసే టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తుండే, డిన్నర్ చేసే టైంలో లంచ్ చేస్తుండే, అండ్ ఇవి మధ్యలో టాస్క్స్ వస్తుండే మాకు. సో ఆ స్కెడ్యూల్ అనేది లేకుండే అసలుకి.
హ్మ్.
దాంతో చాలా తక్కువ తినడం అయిపోయింది మాకు. అండ్ బ్రెడ్ లేదు మాకు, పాలు ఏమంటారు పెరుగు లేదు.
ఓకే. హ్మ్.
ఫుడ్ ఉంటుంది కానీ అంత ఫ్యాన్సీ ఫుడ్ కాదు, బేసిక్ ఫుడ్డే ఉంటుంది.
ఓకే.
సో దానికోసం లగ్జరీస్ ఏం లగ్జరియస్ ఫుడ్ అయితే ఏం లేదు, బేసిక్ ఫుడ్ అట్లనే ఉండే.
హ్మ్.
సో గేమే అది. నేను బ్యాచిలర్ లైఫ్ ఉండే కాబట్టి నాకు కొత్త ఏం అనిపించలేదు. So it was fine.
ఈసారి కప్పు కామనర్దా లేకపోతే సెలబ్రిటీదా?
ఇప్పుడు నన్ను అడిగితే అయితే సెలబ్రిటీదే అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే బయటకు వచ్చి చూసాను కదా.
సెలబ్రిటీదే అనిపిస్తుంది ఈసారి. హ్మ్.
కానీ గేమ్ మార్చాలండి, ఉన్నారు గేమ్ చేంజర్స్ ఉన్నారు లోపల.
హ్మ్.
నేను లాస్ట్ సీజన్ కూడా చూసాను, ఒక వ్యక్తి ఎలిమినేట్ అయిన వ్యక్తి ఆల్మోస్ట్ ఎలిమినేషన్ నుంచి టాప్ టూకి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
సో జనాలు కూడా సెకండ్ ఛాన్స్ ఇచ్చే మెంటాలిటీ జనాలకు ఉంది.
హ్మ్.
అండ్ సెకండ్లీ అట్లాంటి కంటెస్టెంట్లు కూడా ఉన్నారు, యాజ్ ఆఫ్ కామనర్స్ లోనే ఉన్నారు.
ఓకే.
ఓకే.
సో ఈ గేమ్ గ్రో కావాలని నేను కూడా వెయిట్ చేస్తున్నా.
హ్మ్.
కామనర్స్ గెలిస్తే నాకు హ్యాపీ ఉంటుంది కదా కొంచెం, అరే మన వాళ్ళు ఒకళ్ళు గెలుస్తుంటే.
ఓకే.
అగ్ని పరీక్ష నుంచి మేము కొట్లాడుతున్నాం కదా.
అవును.
బట్ నేను చూస్తున్నంత వరకు అయితే ఇప్పుడు యాజ్ ఆఫ్ ప్రెసెంట్ సెలబ్రిటీస్ బాగా ఆడుతున్నారు గేమ్ ఉన్న వాళ్ళ దాంట్లో.
హ్మ్. ఓకే.
కామనర్స్ ఎవరైనా గేమ్ మార్చుకుంటారని హోప్ చేయడం తప్పితే ఇంకేమీ చేయలేము అసలు.
అసలు పవన్ కళ్యాణ్ గాని, డిమోన్ పవన్ గేమ్‌ని మన సెలబ్రిటీ అయిన రీతు చౌదరి చెడగొడుతుందా?
<laughs>
ఇదొక స్ట్రాటజీనా అనిపిస్తుంది. చాలా మందికి ఒక డౌట్. ఇది నిజమేనా?
సింపుల్ అండి, ఒకళ్ళు చెడగొడుతుంటే మనం ఎందుకు చెడగొట్టించు చెడగొట్టించుకోవాలి గేమ్.
హ్మ్.
ఇప్పుడు బర్నీ గారు నా గేమ్ స్పాయిల్ చేద్దాం అనుకున్నాను టూ త్రీ టైమ్స్, ఆపర్చునిటీ ఇవ్వద్దు అంతే.
హ్మ్. అవును.
సో అది మీ స్ట్రెంత్ అండ్ వీక్నెస్ అంతే.
హ్మ్.
గేమ్ ప్రతి ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చేయనికే ఆడతారండి. సింపుల్. సన్నా గారు ఎంత చెడగొట్టలేదు, ఇల్లు మొత్తం చెడగొట్టాలనుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును. <chuckles>
తను ఇంకా పెద్ద కదా గేమర్ రీతు గారి కంటే.
అవును.
రీతుగా ఇప్పుడు ఇప్పుడు రీతు గారినే ఇద్దరు ఇద్దరిని ఎందుకు అనాలి, సన్నారు కూడా అనొచ్చు.
హ్మ్. హ్మ్.
తను చెడగొట్టాలనుకుంటే ఎవ్వరు పడట్లేదు దానికి.
అవును.
అందరూ స్మార్ట్గా ఆలోచించి తినేస్తే మనం పడొద్దు అని అనుకుంటున్నారు.
హ్మ్.
వీళ్ళిద్దరూ తనకు ఆలోచించి వీళ్ళిద్దరు కూడా ఆలోచిస్తారు సన్న గారు అన్నప్పుడు, మళ్ళీ రీతు గారు అన్నప్పుడు ఆలోచించాలి కదా.
హ్మ్. ఓకే.
సో రీతు గారు కంటే నేను వీళ్ళిద్దరినే అంటాను.
హ్మ్.
ఒకళ్ళు చెడగొడుతున్నారు మన గేమ్ అంటే మనం చెడపి చెడగొట్టనిస్తున్నాం అన్నట్టు.
ఓకే. హ్మ్. అసలు దేనికొచ్చారు? ఏం చేస్తున్నారు? అసలు ఏం అర్థం కావట్లేదు వీళ్ళిద్దరు.
<laughs> మాకు నాకు first day first day game అనుకున్నాను మొత్తము. డే ట్వెల్వ్ థర్టీన్ అయితే నేను మళ్ళీ ఇమ్ము అన్న పూల్ పక్కన కూర్చుంటాం ఇద్దరం, మా అడ్డా అది.
హ్మ్. <chuckles>
కూర్చొని ఇట్లా చూస్తుంటే అరే ఏం నడుస్తుందిరా అది ఇది అని అన్న అంటాడు.
హ్మ్. <chuckles>
నేను కూడా అంటా అరే అన్న రా అన్నాడు, ఏం నడుస్తుంది మనీష్ భయ్య అది ఇది అంటే, నేను నాకు కూడా ఏం అర్థమవుతుంది అన్న ఏందన్నట్టు ఇది అసలుకి అది ఇది అని.
హ్మ్.
వాళ్ళకి ఏమైతే డైవర్ట్ అయిందని చాలా చెప్తున్నా. మన దివ్య ఏదో లీక్ ఇచ్చినట్టుంది, అది పడితే మాత్రం వాళ్ళకి ఆ స్మార్ట్నెస్ ఉంది, బట్ బయట పడతారో లేదో నాకు తెలియదు అసలుకి.
హ్మ్. ఓకే. మీ ప్రకారం టాప్ ఫైవ్‌లో ఎవరుంటారనుకుంటున్నారు?
నా ప్రకారమా యాజ్ ఆఫ్ now చెప్ నేను నేను వెళ్ళిపోయాను, నేను మొన్నటి ఎపిసోడ్ చూడలేదండి దానికోసం.
హ్మ్. ఓకే.
బట్ అందరూ ఆల్మోస్ట్ సేమ్ గేమే ఆడుంటారు అనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఎవరు ఎవరు విన్ కావాలనుకుంటున్నారో చెప్తాను నేను. నాకు విన్నర్స్ లో చూడాలి సన్న ఇమాన్యువల్ హరీష్ గారు ఇట్లా ఎవరు విన్ అయినా I'll be very happy.
Okay.
But strong players అన్నారు కాబట్టి భరణి గారు will be in the list compulsory.
okay.
ఎందుకో బిగ్గెస్ట్ వైల్డ్ కార్డ్ దీంట్లో తనుజ గారు అవుతారు అనిపిస్తుంది.
తనుజ.
బిగ్గెస్ట్ వైల్డ్ కార్డ్ అవుతారు అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం సేఫ్ సేఫ్ గేమ్ ఉంది తనది, బాగానే ఆడుతుంది, చాలా బాగా ఆడుతుంది. తన గేమ్ ప్లే బయట చూడట్లేదు నాకు తెలుసు, తన గేమ్ ప్లే ఆ గేమ్ ప్లే ఎగ్జిక్యూట్ అవుతుంది మెల్లమెల్లిగా.
ఓకే.
అండ్ తనకు చాలా మంచి ఫ్యాన్ బేస్ ఉంది బయట.
హ్మ్. హ్మ్.
సో నేను ఇన్ని రోజులు ఫ్యాన్ బేస్కి ఇంత లైక్ ఇంత ఏమంటారు.